జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం nachupally సివిల్ సప్లై గోదాంలో టాస్క్ ఫోర్స్ ఎస్పీ ప్రభాకర్ రెడ్డి సోదాలు నిర్వహించారు. రైస్ మిల్ నుండి వచ్చిన లారీలను తనిఖీ చేశారు. nachupally గ్రామంలోని రైస్ మిల్ గోడౌన్లకు వచ్చే పీడీఎస్ బియ్యం లారీలపై అధికారులు దాడులు చేశారు. హైదరాబాద్కు చెందిన ఓఎస్డీ ప్రభాకర్ రెడ్డి తదితర అధికారులు గోడౌన్లలో సోదాలు నిర్వహించారు. పూర్తిగా నాణ్యత లేని బియ్యాన్ని గోదాంలో నిల్వ చేశారన్న సమాచారంతో దాడులు నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా టాస్క్ ఫోర్స్ అధికారి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ nachupally గోడౌన్లో సాధారణ తనిఖీ నిర్వహిస్తూ ఉండగా గోడౌన్ ముందు చాలా లారీలు ఆగి ఉండటంతో అనుమానంతో వాటి నుండి బియ్యం శాంపిల్స్ తీసుకుని తనిఖీ చేశామని చెప్పారు. బియ్యం స్టాండర్డ్ సరిగా లేకున్నా అనుమతులు ఇస్తున్నారనే అనుమానంతో తనిఖీ నిర్వహించామన్నారు. 3 లారీల్లో బియ్యం ఉండగా 2 లారీల్లో మాత్రం బియ్యం రంగు మారిందని ఆయన తెలిపారు. అయితే వీటిని ల్యాబ్ టెస్ట్కి పంపించి బియ్యం నిబంధనల ప్రకారం లేకుంటే వాటిని రిజెక్ట్ చేస్తామని తెలిపారు. ఈ మిల్లు నుండి పంపించిన బియ్యాన్ని సైతం తనిఖీ చేస్తామని తెలిపారు.
ఈ స్టేట్ వేర్ హౌసింగ్ గోడౌన్, ఈ సివిల్ సప్లై డిపార్ట్మెంట్ సంబంధించిన గోడౌను, దీన్ని క్యాజువల్గా చెక్ చేయడానికి వచ్చాము. అయితే ఈ గోడౌన్ ముందర చాలా లారీలు ఆగి ఉన్నాయి. వాటి రైస్ శాంపుల్స్ ఇప్పుడే చెక్ చేయటం, ఎందుకంటే స్టాండర్డ్ సరిగా లేకున్నా యాక్సెప్ట్ చేస్తున్నారేమో అన్నటువంటి డౌట్ తోటి ఈ గోడౌన్ చెక్ చేయడానికి రావటం జరిగింది ఈరోజు. ఇప్పుడు ఇక్కడ చేసిన దాంట్లో ఇక్కడ టెక్నికల్ అసిస్టెంట్ వంశీ గారు కూడా టెస్ట్ కండక్ట్ చేసి చూశారు. దాంట్లో ఒక 2 లారీలకు వచ్చినటువంటిది కలర్ ఫెయిల్ అయ్యింది. ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే అది మనం వచ్చినప్పుడే రిజెక్ట్ చేస్తే బయట పెట్టుకున్నారు, అది తీసుకుపోకుండా ఇక్కడే ఉన్నాయి, అది ఆల్రెడీ రిజెక్టెడ్ రైస్ అని చెప్పి అంటున్నారు.